సో ఇప్పుడు ఎవరిదైనా డేటా హ్యాక్ అయిపోయింది అనుకోండి అండ్ డేటా కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే వాళ్ళు తీసుకోవాల్సిన ఇమ్మీడియట్ స్టెప్ ఏంటి?
సో ఫస్ట్ పాయింట్, డేటా కాంప్రమైజ్ కావాలంటే దానికంటే ముందు మన సహకారం ఉంటుంది. ఏది ముఖ్యంగా ఏదైనా మొబైలా లేకపోతే ల్యాప్టాపా లేకపోతే సిస్టమ్స్. సో సిస్టమ్స్ అయితే ఆర్గనైజేషన్స్ will take care. Individual అయితే మీరు లేటెస్ట్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోండి. సో మొబైల్ అయితే సాధ్యమైనంత వరకు లింకులు క్లిక్ చేయకండి. ముఖ్యంగా ఏపీకే ఫైల్స్. మీరు ఏపీకే ఫైల్స్ కానీ లింకులు కానీ వచ్చినాయంటే మీ కరెంట్ వైర్ గుర్తు రావాలి. కరెంట్ ఉన్నా లేకున్నా అని మనం కరెంట్ వైర్ పట్టుకోము కదా, అట్లనే లింకులు క్లిక్ చేస్తే మీరు గాన్ అన్నట్టు, మీరు గాన్ అన్నట్టు. సో ఇంకా ఒకవేళ ఆర్గనైజేషన్ లెవెల్ అయితే కంపల్సరీ మీరు సైబర్ ఇన్సూరెన్స్ తీసుకోండి. సైబర్ ఇన్సూరెన్స్ తీసుకోండి.
రైట్.
ఒకవేళ మీకు అవసరం సైబర్ ఇన్సూరెన్స్ లాంటి కంపెనీలు మేము మంచి సజెస్ట్ చేయమని చేస్తాం అన్నట్టు, ప్రాబ్లం లేదు. సో కాకపోతే అఫ్ కోర్స్ వాళ్ళ కండిషన్స్ ఉంటుంది. మన హెల్త్ ఇన్సూరెన్స్ మాదిరి రోగం ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వరు కదా, అట్లా కూడా మీ సిస్టమ్స్ బాగుంటేనే సైబర్ ఇన్సూరెన్స్ ఇస్తారు అన్నమాట. సో అలా సాధ్యమైనంత వరకు మన సిస్టమ్స్ బాగా ఉండాలి అన్నట్టు. ముఖ్యంగా టెక్నికల్గా చెప్పాలంటే చాలా తక్కువ ఉంటాయి ఇండివిజువల్గా attacks. So individual attacks social engineering ద్వారానే చేసే సైబర్ క్రైమ్స్ ఎక్కువ ఉన్నారు. మీకు జోక్ ఏంటంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ నష్టపోతున్నారు, మోసపోయే వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, లైక్ 10th inter చదివిన వాళ్ళు అన్నమాట. సో జామ్తారాలో కావచ్చు, హర్యానాలో కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్లో కావచ్చు, ఈ ప్రాంతాల నుంచి బాగా జరుగుతుంది.